హలో అండి, welcome to Six of Wands channel. ఈరోజు మన వీడియోలో అసలు మీ పర్సన్ ఈ పౌర్ణమి సందర్భంగా మీ పర్సన్ మనసులో ఉన్న ఫీలింగ్స్ ఏంటి, మీ ఫీలింగ్స్ ఏంటి, మీ పర్సన్ ఫీలింగ్స్ ఏంటి అనేది చూద్దాం. అసలు మీ పర్సన్ నెక్స్ట్ యాక్షన్ ఏంటి, రీయూనియన్ కావాలనుకుంటున్నారా, లేదు థర్డ్ పార్టీ వైపే వెళ్దామని అనుకుంటున్నారా, అసలు ఏంటి పరిస్థితి అనేది చూద్దాం. పర్సనల్ రీడింగ్స్ ఎవరికైనా కావాలంటే అవన్నీ కూడా ఛార్జబుల్ అండి. Reunion remedies and crystals, rudraksha and gem stones ఇవన్నీ కూడా ఛార్జబుల్. ఎవరు కూడా నాకు దయచేసి ఫ్రీ సర్వీసెస్ ఉన్నాయా అని అడగకండి, ఎందుకంటే మీరు డేట్ ఆఫ్ బర్త్ అవన్నీ పెట్టేస్తున్నారు. తర్వాత నేను ఛార్జెస్ ఇంత అని చెప్పేసరికి ఫ్రీ సర్వీస్ అనుకున్నాను మేడం అని అంటున్నారు. అలా ఎక్కడా లేదు, ఫ్రీ సర్వీస్ అయితే ఎక్కడా లేదండి. సో ఇదొకటి గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ ఏమైనా కావాలంటే డీటెయిల్స్ మా సర్వీసెస్ కోసం, పర్సనల్ రీడింగ్స్ కోసం, రీయూనియన్ రెమెడీస్ కోసం ఏమైనా డీటెయిల్స్ కావాలంటే నా వాట్సాప్ నెంబర్కి పింగ్ చేయండి. మీ పర్సన్ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయంటే ఈరోజు పౌర్ణమి సందర్భంగా చాలామందికి అయితే ఎనర్జీస్ హై లెవెల్లో ఉంటాయి, అంటే థింకింగ్ పవర్ ఎక్కువ ఉంటుంది. ఏవో కొంతమందికి అయితే అవి నెగిటివ్ అయిపోతూ ఉంటాయి, ఓవర్గా థింక్ చేసి దాన్ని నెగిటివ్లోకి తీసుకెళ్ళిపోతారు వాళ్ళు. కొంతమంది ఏముందంటే మంచి డెసిషన్స్ తీసుకోవాలి అని అంటే ఈ పౌర్ణమి సందర్భంగా వచ్చే ఎనర్జీస్ ద్వారా మంచి డెసిషన్స్ తీసుకుంటారు. ఇక్కడ మీ పర్సన్ ఏమని ఆలోచిస్తున్నారంటే, ప్రజెంట్ మీరు ఎప్పుడైతే వాళ్ళ ఇంటికి వస్తారో, అంటే as a wife or as a husband ఎప్పుడైతే వాళ్ళ ఇంటికి వస్తారో ఆ రోజు నుంచే వాళ్ళ ఇంట్లో అసలు మనశ్శాంతి కానీ, ఏమంటారు ఈ సుఖ సంతోషాలు ఇవన్నీ కూడా ఆ రోజు నుంచే స్టార్ట్ అవుతాయి, ఆ రోజు నుంచే ఉంటాయి అందరికీ అన్న ఫీలింగ్తో ఉన్నారు. అంటే ఈ సెపరేషన్ పీరియడ్ ఎంత త్వరగా అయితే అంత త్వరగా ఎండ్ చేసుకుని మళ్ళీ నార్మల్ లైఫ్ లీడ్ చేయాలి అన్న ఉద్దేశంతో అయితే ఉన్నారు. పదే పదే మీ విషయాలే గుర్తొస్తున్నాయి. మీరు మాట్లాడే పద్ధతి, మీ డ్రెస్సింగ్ సెన్స్, మీ వాయిస్ ఇవన్నీ గుర్తొస్తున్నాయి. ఈ ఇవన్నీ పదే పదే గుర్తు రావడం వల్ల మీ వైపు అట్రాక్ట్ అయిపోతున్నారు. ఎందుకో థర్డ్ పార్టీతో ఉన్నప్పుడు కూడా మీతో చాలా మంచి టైమే స్పెండ్ చేశారు. కానీ థర్డ్ పార్టీ ఎప్పుడైతే రాంగ్ అని ప్రూవ్ చేసుకున్నారో అప్పటి నుంచి మీ పర్సన్ మిమ్మల్ని కూడా అదే దృష్టితో చూడడం స్టార్ట్ చేశారు. అంటే ఎంత ప్రేమ పెంచుకున్నా ఎప్పుడో ఒకరోజు మీ పర్సన్ని చీట్ చేసి వెళ్ళిపోతారు అన్న ఫీలింగ్లోకి వెళ్ళిపోయారు పాస్ట్లో. కానీ ఇప్పుడైతే అలా లేదు. ఇప్పుడైతే ఏదో ఒక టైంలో మీకు మెసేజ్ చేసే ఛాన్స్ కూడా ఉంది. ఈరోజు నైట్ కూడా మీకు మెసేజెస్, చాలామందికి మెసేజెస్, కాల్స్ కూడా వచ్చే ఛాన్సెస్ ఉంది ఈరోజు కూడా. అండ్ కొంతమంది లైఫ్స్లో అయితే ఇక్కడ న్యూ పర్సన్ ఎంటర్ అయ్యే ఛాన్సెస్ కూడా ఉన్నాయి. అంటే మేబీ ఈ పర్సన్ మీకు పాస్ట్లో మీ ఫ్రెండ్ అయి ఉండొచ్చు, అలా కూడా జరిగే ఛాన్సెస్ చాలా మందికి అయితే ఇక్కడ కనిపిస్తుంది. మీ పర్సన్ అయితే రీయూనియన్ కోరుకుంటున్నారు, కానీ ముందుకు రావట్లేదు. మెసేజ్ చేద్దామన్నా కాల్ చేద్దామన్నా మిగతా విషయాలన్నీ మైండ్లో ఉంటున్నాయి. అసలు ఏం జరుగుతుంది, అక్కడ ఏం జరుగుతుంది, అసలు నేను లేకుండా వాళ్ళు ఎలా హ్యాపీగా ఉంటున్నారు, మళ్ళీ ఇంకెవరైనా ఎంటర్ అయ్యారా వాళ్ళ లైఫ్లో అని ఇలా కూడా థింక్ చేస్తున్నారు మీ పర్సన్. అయితే ఏమని డిసైడ్ అయ్యారంటే ఇంకా ఈరోజు కానీ లేకపోతే ఈ రోజు నుండి కానీ ఏదో ఒక రోజు చూసి మీకు మెసేజ్ కానీ కాల్ కానీ చేయాలి అని అయితే డిసైడ్ అయ్యారు. ఈ రిలేషన్షిప్ని నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్ళాలి అని అయితే ప్లాన్ చేసుకుంటున్నారు. తనకంటూ ఒక హౌస్ ఉండాలి, ఒక ఫ్యామిలీ ఉండాలి అని ప్లాన్ చేసుకుంటున్నారు. కానీ థర్డ్ పార్టీ విషయంలో ఏమని ప్రూవ్ అయిందంటే, థర్డ్ పార్టీ మీ పర్సన్కి ఇట్లా ప్రాపర్టీస్, డబ్బు, హోదా ఇవన్నీ ఆఫర్ చేశారు థర్డ్ పార్టీ. కానీ అక్కడ ఏంటంటే మీ పర్సన్కి రెస్పెక్ట్ అనేది లేదు. మీరే మీ పర్సన్ మీద థర్డ్ పార్టీకి ప్రేమ అయితే లేదు. ఓన్లీ జస్ట్ అవసరానికి వాడుకోవడానికి మీ పర్సన్ని యూజ్ చేసుకున్నారు అంతే. కానీ అంటే లీగల్గా మ్యారేజ్ అయితే ఎలాగూ ప్రాపర్టీస్ అవన్నీ వాళ్ళకి మీ పర్సన్కి యాడ్ అవుతాయి కాబట్టి మీ పర్సన్ అలా ఆలోచించి థర్డ్ పార్టీ వైపు వెళ్ళడం అనేది జరిగింది.
ఆ పీరియడ్లో మిమ్మల్ని నెగ్లెక్ట్ చేయడం అనేది జరిగింది. అంటే మీ మీరు ఎంత ప్రేమ చూపించినా కూడా మీది వేస్ట్ అనిపించింది. ఎందుకంటే మీరు ఏదో ఒక కన్వర్సేషన్లో, అంటే మీరు మాట్లాడుకుంటున్నప్పుడు దేంట్లోనో అనేసారు మీరు, నేను నన్ను ఎవరైతే మ్యారేజ్ చేసుకుంటారో వాళ్ళకి నా వల్ల నేను నా వల్ల ఏమీ ఫైనాన్షియల్గా ఏమీ ఇవ్వను, ఏదైతే ఉందో అది నాతోనే ఉంటుంది, నా ప్రాపర్టీస్ అవన్నీ నా దగ్గరే ఉంటాయి, అలా ఇష్టమైతే చేసుకోవాలి నన్ను అన్నట్టుగా మీరు ఏదో మాట్లాడారు. అప్పుడు మీ పర్సన్ ఆ పాయింట్ అయితే నోట్ చేసుకున్నారు. అంటే మీ వల్ల ఏమీ తనకి కలిసి రాదు, అలాంటప్పుడు మీతో ఎందుకు రిలేషన్ ముందుకు తీసుకెళ్ళాలి, థర్డ్ పార్టీ అయితే బెటర్, ఆటోమేటిక్గా అన్నీ వచ్చేస్తాయి, మ్యారేజ్తో పాటు అన్నీ వచ్చేస్తాయి అని ఫీల్ అయ్యారు. కానీ అక్కడ తీరా అక్కడికి వెళ్ళిన తర్వాత ఆ ప్లాన్ ఫెయిల్ అయింది. అక్కడ థర్డ్ పార్టీకి ఇంకెవరితోటో రిలేషన్ ఉందని తెలిసింది. సో అలాగా బ్రేక్ అయిందనమాట థర్డ్ పార్టీతో కనెక్షన్. ఇప్పుడు మీ దగ్గరికి వద్దామని అంటే మీరు కూడా అలా అనొచ్చు కదా, థర్డ్ పార్టీ వదిలేస్తే నా దగ్గరికి వచ్చావా అని మీరు అడగచ్చు కదా. అదొక డౌట్ ఉంది తన మైండ్లో, మీ పర్సన్ మైండ్లో. అటు చాలా పాజిటివ్ పాయింట్స్ ఉన్నాయి, ఇటు చాలా నెగిటివ్ పాయింట్స్ కూడా ఉన్నాయి మీ పర్సన్ మైండ్లో. సో అందుకే మెసేజ్ చేయాలన్నా కాల్ చేయాలన్నా చాలా ఆలోచించడం బెటర్ అని అలా ఆలోచిస్తూనే టైం గడిపేస్తున్నారు. మెసేజ్ చేద్దామన్నా కాల్ చేద్దామన్నా ఏదో టైం లేనట్టుగా, అంటే ఎలాగూ ఆఫీస్ కానీ బిజినెస్ కానీ ఏదో ఒకటి చేస్తూ ఉంటారు మీ పర్సన్స్. సో అలా టైం పాస్ అయిపోతుంది మార్నింగ్ అంతా. ఇంకా నైట్ అయ్యేసరికి ఇవన్నీ ఆలోచిస్తున్నారు, ఇంకా అంతే అయిపోయింది డే. So no communication. కొంతమందికి అయితే అన్బ్లాక్ చేసే ఉన్నాయి నెంబర్స్, కానీ రిప్లై లేదు, రెస్పాన్స్ లేదు, ఏం లేదు. కొంతమందికి అయితే నెంబర్స్ బ్లాక్ చేసి పెట్టేశారు. సో ఈ బ్లాక్ లిస్ట్లో ఎవరు నెంబర్స్ ఎవరైతే బ్లాక్లో ఉన్నాయో వాళ్ళు వేరే నెంబర్స్ నుంచి అన్నా కాంటాక్ట్ చేసి చూడొచ్చు అసలు పరిస్థితి ఏంటి అని. కొంతమంది అయితే రెస్పాన్స్ ఇస్తారు. ఈ రోజు నుంచి రెస్పాన్స్ ఇచ్చే ఛాన్సెస్ అయితే ఉన్నాయి.
థర్డ్ పార్టీకి కూడా ఇటు మీ పర్సన్ ఫ్యామిలీలో ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా థర్డ్ పార్టీకి సపోర్టింగ్గా ఉండేవారు ప్రీవియస్ పాస్ట్లో, రీసెంట్ పాస్ట్లో. కానీ ఇప్పుడైతే ఆ సపోర్ట్ ఉంది, కానీ వాళ్ళు కూడా అసలు మ్యారేజ్ విషయం అయితే మాట్లాడట్లేదు. మిగతా విషయాల్లో మాట్లాడుతున్నారు కానీ పర్సన్కి మీ పర్సన్కి అతను మీ పర్సన్కి థర్డ్ పార్టీకి మ్యారేజ్ అన్న విషయం వాళ్ళ పేరెంట్స్ కూడా ఇప్పుడు మాట్లాడట్లేదు. ఇక్కడ ఎక్కువ నాకు లక్కీ నెంబర్స్ విషయానికి వస్తే ఎక్కువ సెవెన్ కనిపిస్తుంది, త్రీ కనిపిస్తుంది, సిక్స్ కనిపిస్తుంది, ఏరీస్, లియో, సాజిటేరియస్ కనిపిస్తుంది ఎక్కువగా. అంటే మేషరాశి, సింహరాశి, ధనురాశి. క్యాన్సర్ కూడా కనిపిస్తుంది, అంటే కర్కాటక రాశి, వృశ్చిక రాశి, మీనరాశి. లీబ్రా కూడా కనిపిస్తుంది. అంటే ఇక్కడ ఎవరైతే ఏరీస్, లీబ్రా అండ్ ధనురాశి వారు ఎవరైతే ఉన్నారో, క్యాన్సర్ అంటే కర్కాటక రాశి ఎవరైతే ఉన్నారో వీళ్ళకైతే రీయూనియన్ మే మే మంత్లో అవ్వచ్చు. మే నెలలో, ఏప్రిల్ ఎండింగ్ నుంచి మే మంత్ వరకు వీళ్ళ రీయూనియన్ అయిపోతుంది. తర్వాత రీయూనియన్ అయిన తర్వాత కూడా వీళ్ళకైతే చాలా స్ట్రగుల్సమ్ లైఫ్ అయితే వస్తుంది. ఈ లైఫ్కి ఈ లైఫ్లో మీరు మీ పర్సన్కి సపోర్టింగ్గా ఉండాలి. అలా లేదు అనుకుంటే మళ్ళీ మీ పర్సన్ హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లోకి వెళ్ళిపోతారు. ఆల్రెడీ ఇప్పుడు హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లోనే ఉన్నారు కాబట్టి మళ్ళీ మళ్ళీ అదే జరుగుతూ ఉంటే అది మెంటల్గా చాలా అప్సెట్ అవుతారు కదా. సో ఆ పరిస్థితి రాకుండా చూసుకోవాలి. లిబ్రా వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఇంట్లో ఏదైనా పెట్స్ని పెంచుకోండి. ఫర్తో ఉన్నవి ఉంటాయి కదా, కుక్క పిల్లలు, పిల్లులు, అలాంటి వాటిని దేన్నైనా పెంచుకుంటే మీకు ఏదైనా మంచి జరుగుతుంది. అంటే అదేమంటారు, నెగిటివ్ ఎనర్జీ తగ్గుతుంది మీకు. త్రోట్ చక్ర బ్లాక్ అయి ఉంటుంది చాలామందికి, ఆ త్రోట్ చక్ర ఓపెన్ అవుతుంది, హార్ట్ చక్ర ఓపెన్ అవుతుంది.
మేషరాశి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వారికి క్రౌన్ చక్ర కూడా ఇప్పుడు ఓపెన్ అయింది, హార్ట్ చక్ర కూడా ఓపెన్ అవుతుంది. కాబట్టి మంచి డెసిషన్స్ తీసుకునే ఛాన్స్ అయితే ఉంది. కానీ ఇక్కడ ప్రాబ్లం ఏంటంటే పాస్ట్ని మర్చిపోలేకపోతున్నారు. పాస్ట్ని మర్చిపోవాలని అని మా పాస్ట్ని మర్చిపోవాలంటే మనం ఫ్యూచర్ ప్లాన్స్ మీద కాన్సన్ట్రేట్ చేయాలి. అంటే మన ఫ్యూచర్ ఇలా ఉండాలి అని ప్లాన్ చేసుకుంటుంటే మైండ్లో అదే ఉంటుంది. మన పాస్ట్లో ఇలా జరిగింది కదా అని ఆలోచిస్తూ ఉంటే అదే ఉంటుంది మైండ్లో. సో ప్రజెంట్ అండ్ ఫ్యూచర్ కోసమే మాట్లాడుకోవాలి ఎవరైనా కూడా, ఏ రాశి వాళ్ళైనా కూడా దాని మీద ఎక్కువ కాన్సన్ట్రేట్ చేస్తే బెటర్. ఎందుకంటే పాస్ట్ కోసం ఆలోచించడం చాలా తప్పు పని. కొంతమంది లైఫ్స్లో అయితే న్యూ పర్సన్ అయితే ఎంటర్ అవబోతున్నారు. ఆ పర్సన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు చాలా అండర్స్టాండింగ్గా, సపోర్టింగ్గా ఉంటారు మీకు. ఇక్కడ మీ లక్కీ నెంబర్స్ వచ్చేసి seven, three and six and lucky dates కూడా అవే. మీరు ఫస్ట్ టైం కలిసిన డేట్స్ అయి ఉండొచ్చు, అవి మీ బర్త్డే డేట్స్ అయి ఉండొచ్చు, లేదా మీ పర్సన్ బర్త్డే డేట్స్ అయి ఉండొచ్చు. రీయూనియన్ రెమెడీస్ తీసుకున్న వాళ్ళందరూ కూడా ఈ పౌర్ణమి రోజు అట్లీస్ట్ టెన్ మినిట్స్ అయినా మెడిటేషన్ చేస్తే మంచిది, నైట్ టైం. నిన్న ఈరోజు కూడా ఉంటాయి పౌర్ణమి ఎనర్జీస్. సో ఈరోజు నైట్ కూడా ఒక టెన్ మినిట్స్ మెడిటేషన్ చేయడానికి ట్రై చేయండి. మీ పర్సన్ ఎవరైతే ఉన్నారో ఇప్పుడైతే ఈరోజైతే మీకు మెసేజ్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. అండ్ కాల్స్ కూడా చేస్తున్నారు చాలామందికి. కా చాలామంది నాకు మెసేజ్ చేశారు ఈరోజు మార్నింగ్. మెసేజెస్ వచ్చినాయి మా పర్సన్ దగ్గర నుంచి, కాల్స్ వచ్చినాయి అని, ఇంకా మేము రీయూనియన్ అయ్యామని. రీయూనియన్ రెమెడీస్ పాటించకుండానే చేయకుండానే రీయూనియన్ జరిగింది వాళ్ళకి. ఎవరి హారోస్కోప్లో కానీ ఎవరి దాంట్లో రీడింగ్లో అయితే రీయూనియన్ అని ఉంటుందో వాళ్ళకే రీయూనియన్ రెమెడీస్ పనిచేస్తాయి. అందరికీ రీయూనియన్ రెమెడీస్ పనిచేయవు. అది ఇది కూడా కార్మిక్ ఎనర్జీ రిలేటెడే కాబట్టి రీయూనియన్ అనేది అది మనం బలవంతంగా కూడా చేయకూడదు, అది చాలా రాంగ్.
ఇక్కడ క్యాన్సర్ అంటే కర్కాటక రాశిలో పుట్టిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఆ కర్కాటక రాశి వాళ్ళు వీళ్ళు కూడా పౌర్ణమి నైట్ టెన్ మినిట్స్ మెడిటేషన్ చేస్తే బెటర్. ఎందుకంటే వాళ్ళకి ఎక్కువ మూన్ ఎనర్జీస్ డౌన్లో ఉంటాయి కాబట్టి చాలా మందికి మూన్ ఎనర్జీస్ పెంచుకోవడానికి మెడిటేషన్ పెంచు మెడిటేషన్ చేస్తే బెటర్. సో ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలన్నా, రీయూనియన్ రెమెడీస్ కావాలన్నా నాకు వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో ఎవరికైనా రెజనేట్ అయితే I'm so happy. వీడియోని లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.